ఓ
ఓమ్మో నేరాను పక్కన ట్రై చేసుకో.
రిక్షా
అయ్య బాబు నేను రాను, పక్కన
చెల్లియో చెల్లకో
ఓ రిక్షా
తమకు చేసిన యజ్ఞం. ఏందయ్యా
వాడుకోతా
ఎందుకు రామ రచ్చా పెట్టుకుంది? ఎందుకు ఏడికి పోవాలా?
బజార్కి
బజారికా? రెస్ట్ లేకుండా సాగు నూగుతున్నారు కదంటయ్యా. వస్తాగానే రెండు రూపాయలు అవుద్ది.
రూపాయి ఇస్తా
పబ్బ జరిగి పంది పిల్లని తీసుకెళ్తే రూపాయిన్నర ఇస్తారయ్యా.
అంటే
అది లేని గురుగారు, మీ పర్సనాలిటీ ఉందా? లాగాల్సిందే కానీ తొక్కే సమస్య లేదు. మొదట్లో చూసా గబుక్కునా బొంగ బయలు అని అనుకున్నా.
పెళ్లి కాకముందు కసరత్తు చేశాలే,
పెళ్లి చేసుకుని కసరత్తు మానేసినట్టున్నాడు, అందుకే రెండు రూపాయలు ఇవ్వండి. అక్కండి.
రూపాయి పావలిస్తా.
వంద సార్లు చెప్పా నా కొడక, పొద్దున్నే నీ మొగ చూపిస్తే మాకు బేవర్స్ బేరాలు తగులుతాయని. మీరు అక్కండి గురుగారు. ప్రాణం లేని కనుక బతికిపోయింది పిచ్చి మొండ. చచ్చిన బర్రెగొడ్డల్లో ఉన్నాడు నాయన. కోసుకు తింటే పది పాలేలకు సరిపోతాడు. సగం భారతదేశాన్ని రిక్షాలు వేసుకు దొక్కుతున్నట్టుందిరా.
ఏంటో తిడుతున్నావు?
నిన్ను కాదయ్యా, ఎన్జిఓ ట్రైక్ గురించి ఆలోచిస్తున్నా. అది సరే కానీ గురుగారు, ఏ జిల్లా బియ్యం మనం భోంచేసేదే? నా వల్ల కాదయ్యా, రెండు రూపాయలు ఇవ్వాల్సిందే.
అదేందయ్యా ఎక్కేటప్పుడేమో రూపాయి పాలన్నావు, అందులో కింద కూర్చోబెట్టావు, ఇప్పుడేమో రెండు రూపాయలు అడుగుతున్నావు.
ఎక్కేటప్పుడు ఏందో అనుకున్నా, తొక్కేటప్పుడు తెలుస్తుంది నీ బరువా. అబ్బో, రెండు రూపాయలు ఇవ్వాల్సిందే.
నువ్వు సచ్చి గీపెట్టు నా యాభై కూడా ఇవ్వను.
ఇవ్వ ఇవ్వ
ఇవ్వను ఇవ్వను.
ఇస్తావా సత్తావా? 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 అయ్యి బాబు, నూట పదహారు.
ఎక్కడ కత్తి ఎక్కడ? రక్తం ఎక్కడ? శవం ఎక్కడ?
శవమా? ఇదేం బాపట్ల బర్రెగొడ్డలే.
అయితే ఆసుపత్రికి తీసుకుని చౌపరి చేద్దాం.
డబ్బులు ఎక్కడ నూకిపోతున్నాడయ్యా?
ఏంటి ఆ వంక పెట్టి నువ్వు పారిపోదామనే? డేయ్ ఒక్కలో దోశానంటే పీక్కోలేక చస్తావు. అసలు నీకు లైసెన్స్ ఏదిరా?
ఆ పెట్లో ఉంది.
దీనికి బెల్లేదు. టింగు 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 బ్రేకులు.
నీ బెల్ట్ కంటే బిర్రుగానే ఉంది. ఇదిగో.
ఆ మరి లైట్ ఏదు?
ఆడు సూర్యుడా చంద్రుడా?
సూర్యుడే.
పట్టపగలు లైట్ అయిందయ్యా.
అమ్మ నిమ్మ అంటే పగలు రాత్రికి తేడా తెలియకుండా డ్యూటీ చేసి ఎదవనుకుంటున్నావా? ఇదిగో బొక్కలో దోశానంటే పీక్కోలేక చస్తావు.
పట్టపగలు లైట్ ఎందుకన్నానయ్యా అంతే.
ఆ గబుక్కుని పొద్దుకుడితే ఏం చేస్తావు? ఏ మనిషికో లారీకో గుద్దేస్తావు, గొప్ప యాక్సిడెంట్ అయిపోద్ది. మరి అలాంటప్పుడు మేముంది ఎందుకు? ఈ టోపీ ఎందుకు? ఈ లాఠీ ఎందుకు? ఈ బెల్ట్ ఎందుకు? ఈ బూట్ ఎందుకు? అసలు పైనుంచి కింది గోడ మొత్తం ఇది తీర్చేందుకు అనుకున్నా.
మొత్తం దండగా నాకు తెలుసు కానీ ఇదిగో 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 ఈ షాప్ ఎందుకు? ఎస్పీ గారి ఇంటికేగా ఎక్కువ.
ఏట్రో కాకపట్టాలని చూస్తున్నావా? బొక్కలో దోశానంటే పీక్కోలా చేస్తావు నా కొడక. ఈ ఏటకు వదిలేసాను, రేపటి నుంచి ఎవరిని కుదరవు.
గురుగారు, పొద్దున్నే లేచి అద్దంలో నా ముఖం నేనే చూసుకున్నా, అప్పుడే తెలుసు బేవర్స్ బేరం తగులుద్దని.
ఎరా అయ్యగాని కనిపించాడ్రా?
నేనేమన్నా సారా కొట్టుకెళ్ళానా అయ్యాక పుట్టకి?
ఇవాళ తాగలేరా, పొద్దున్నే చెప్పాను నీకు బడికి జీతం కట్టాలా, డబ్బులు జాగ్రత్తగా ఇంటికి తెమ్మని.
ఈ జలమామిక దుర్లభము, ఈ జలమామిక దుర్లభము, ఈ జలమామిక దుర్లభ.
అదిగో అతను.
ఛీ, నీ జన్మం ఇలా ఏడిస్తే దొల్లబొంగాకి ఇంకేమవుద్ది? పిల్లాన్ని బడికి పంపాలయ్యా అని సెలెక్కు చెప్పినట్టు చెప్పి పంపితే మళ్ళీ తాగి తండ్రాలాడుతోతావా? ఇప్పుడు నన్ను బడికెట్ట పంపాలయ్యా?
ఆడు చదువుకోకపోతే ప్రపంచం మునిగిపోద్దా? చదువా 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 అని ఆయన సర్వనాశనం చేస్తున్నావు. ఆయన కూలికి పంపించే నాలుగు డబ్బులు తెచ్చేవాడా? ఆయన బళ్ళో జరిపించి ఎదురు డబ్బులు ఖర్చు, ఇంకో లెక్కరో సకాయి అమ్మ ఇదో ఖర్చు. ప్రతి ఎదవ సన్నాసి చదువుకొని మాకు ఉద్యోగాలు అంటే ఏ గవర్నమెంట్ మట్టుకు యాడి నుంచి తెచ్చిస్తే? మనుషులు అంటే పోనీ ఇద్దరికి పెళ్లి చేస్తే పది మంది పుట్టుకొస్తారు, రెండు ఆఫీసులకు పెళ్లి చేస్తే పది ఉద్యోగాలు పుట్టుకొస్తాయా? ఆ తప్పాలాడక
నీకు తప్పినా నాకు తప్పదుగా, ఇది అడన్న తాకట్టు పెట్టి బడికి జీతం కడతా.
ఆ మూల పగిలిపోయిన పెడత ఒకటి ఉంది, తాకట్టు పెట్టరాదు, నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయి. దానికేం వస్తుంది? రూపాయి వస్తుందా, అర్ధ రూపాయి వస్తుందా?
నిజమేనక్క, అంతకంటే ఎక్కువ ఇస్తే ఎప్పుడో సారా కొట్టుకుపోయేది.
సంతానాలు వాదేమండి.
ఎంత వస్తే అంత, మిగతా నా కాడు దేశ కడతారా?
నీకా డబ్బులు ఉన్నాయా? నేను నమ్మను.
పది రూపాయలు ఉన్నాయ్యా.
పది రూపాయలే ఏవి చూపించు.
ఇదిగో
ఎబ్బే ఆ బొత్తిలో పది రూపాయలు ఉండవు, కావాలంటే లెక్క పెట్టుకో.
పది రూపాయలు ఉన్నాయ్యా, ఇదిగో.
నీ లెక్క పెట్టడం నువ్వు తగలబడ్డట్టే ఉంది పిచ్చి నా తల్లి. నేను లెక్క పెట్ట చూడు, ఒకటా రెండా మూడా, సాలి సాలకుండా వేసుకున్న తల పోటీకి పోతుంది.
అయ్యా కర్మ కర్మ,
అక్క, ఈ బంగారమేనా?
ఎందుకురా?
అయ్యెప్పుడో నీ రెండు సేలు కత్తిరించిపోతాడు.
అఖిల భారత నిరుద్యోగులారా రండి బాబు రండి. అన్ని విటమిన్లు ఉన్న వేరుశనక్కాయలు. ఈ ఆఫీస్ చుట్టూ తిరిగేందుకు కావలసిన బలం, ఆరోగ్యం గుప్పిడి కాయల్లో ఉన్నాయి. రండి బాబు రండి, రండి బాబు రండి.
డబ్బులు లేవు శారదమ్మా.
ఏం బాబు కొత్తగా మాట్లాడుతున్నావు? ఎప్పుడైనా డబ్బులు అడిగానా? మీరు ఇచ్చినప్పుడే తీసుకున్నాను. అయినా శారదమ్మ శనక్కాయలు తింటే ఇట్టే ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఈ శనక్కాయలు తినే గాంధీ గారు స్వరాజ్యం సంపాదించారు.
ఉద్యోగం కాదుగా.
ఏం భాస్కర్, పలకరించకుండానే వెళ్తున్నావు? నాలుగు కాయలు తిను.
వద్దు శారదక్క, ఇప్పటికే నీ బాకీ చాలా పెరిగింది.
అమ్మకెలా ఉందయ్యా?
దరిద్రుడి తల్లికి ఎలా ఉంటుంది?
కవిత్వమా?
నిజం కవిత్వంలాగే ఉంటుంది.
ఏ సూపర్వైజర్, ఈ ముసల్దానికి పొద్దుగూకులు దగ్గనే సరిపోతుందయ్యా. పని ఏం చేస్తుంది? చేసిన వరకు చాలు కానీ డబ్బిచ్చి పంపించేసాయి.
అత్త, కాళ్ళు చేతులాంటి వయసులో నువ్వు పనికి ఎట్టమే బుద్ధి తక్కువ. పైగా ఈ రోగంతో ములుగుతూ ఆ ఎండను పడి పని చేయకపోతేనే.
అదేంటి అట్టాగంటావు? నేను కట్టపడకపోతే నా కొడుకు కూడెవడెడతాడే? ఆడు ఏదన్నా ఉద్యోగం ఎత్తుక్కోవడానికి ఆడు జోబీలో ఒక అర్ధ రూపాయి డబ్బులు ఎవడెడతాడే? ఆడి కోసం నేను ఎంత కట్టపడ్డా అది నాకు కట్టం అనిపించదే.
చాలే సంబడం, నీ కొడుకేమన్నా నోటేలేస్తున్నాడా? తాడి చెట్టేలే పెరిగాడు.
కట్టపడి రాళ్ళు కొట్టి ఆడిని చదివించింది ఆ నయ్యిలాగా బండల్లో ప్రాణాలు పోగొట్టుకోవడానికి కాదే. ఆడైనా ఉద్యోగం చేసుకుని నీడపట్టును చల్లగా బతుకుతాడని అది చూసి దాటిపోదామని ఆశపడ్డానే. కానీ ఆ ఉద్యోగం కోసం వాడెక్కని గడపలేదు, దిక్కని గడపలేదు. ఆ ఉద్యోగం వచ్చేదాకన్నా నేను కట్టపడి కూలి చేయాల్సిందే. కానీ ఆ ఉన్న ఒక్క ఆధారవా ఈనాడుతో ఊడిపోయింది. ఆ మాయదారు రోగం వచ్చి నన్ను నా బిడ్డని అన్యాయం చేసింది. ఇప్పుడు వాడు వచ్చి, అమ్మా నేను ఆఫీస్కి వెళ్ళాలా, ఒక్క అర్ధ రూపాయి బస్సుకి ఇయ్యమ్మా అని అడిగితే నేనేం చెప్పేది, ఎట్టా చెప్పేది?
అమ్మా, నాకు ఉద్యోగం వచ్చిందమ్మా.
నా బాబే, నా నాయనే,
ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టానికి ఫలితం ఈనాడు దక్కింది.
నా తండ్రే. కస్తూరి, నేను చెప్పలా నా బాబు ఎప్పటికైనా గొప్పోడవుతాడని?
అమ్మా, ఏమిటిది ఒళ్ళిలా కాలిపోతుంది?
ఓ పిచ్చయ్యా, ఇప్పుడు కాలిపోతున్నా నా ఒళ్ళు. నీకు ఉద్యోగం వచ్చిందిగా, నువ్వు సూటు బూటు వేసుకుని వెళ్తుంటే చూసి నీకు పెళ్లి చేసి నా మనవణ్ణి ఎత్తుకున్నాక నీ చల్లని చేతులతో నా కొరివి పెడితే అప్పుడు అప్పుడు కాలిపోతున్నా నా ఒళ్ళు.
చాలు చాలులే కస్తూరి, అమ్మను హాస్పిటల్ తీసుకెళ్ళు. లేలే.